Doctor BR Ambedkar.
ఈ రోజున భారతదేశం మొత్తం కూడా బంద్ నిర్వహిస్తూ ఉన్నారు. మాల మహానాడు వారికి సంఘీభావం తెలిపే సంఘాలన్నీ కలిపి కూడా యావత్ భారతదేశం అంతా కూడా బంద్ను పాటిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి బంద్లో సహకరించిన ప్రతి ఒక్కరికి మేము జైభీములు తెలియజేస్తూ ఉన్నాము. సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో రిజర్వేషన్ల గురించి వర్గీకరణ చేయాలి అని చెప్పేసి రాష్ట్రాలు వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు సుప్రీంకోర్టు వాళ్ళు జస్ట్ చెప్పడం జరిగింది. అదే చట్టం కాదు. మరి దీని మీద అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా వర్గీకరణ చేయాలి, రిజర్వేషన్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నా ఉన్నారు. ఇదంతా కూడా కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం పబ్బం గడుపుకునేటువంటి విధానం తప్పితే కులాలకి న్యాయం చేసేటువంటి విధానం కానే కాదు. సుప్రీంకోర్టు గతంలోనే వర్గీకరణ చెల్లదు అని ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనమే తీర్పిచ్చింది గతంలో. మరి అప్పట్లో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదులు వాళ్ళు లా చేయలేదా? అది సుప్రీంకోర్టు కాదా? అది మరి న్యాయ సూత్రం కాదా? ఇప్పుడు వచ్చినటువంటి కొంతమంది వాళ్ళ యొక్క స్వలాభం కోసం ముడుపులకి అలవాటు పడి అమ్ముడు పోయి వర్గీకరణ చేసుకోవచ్చు అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని బయటకు తీసుకొచ్చారు.